నా పేరు మల్లినేడి యలమందరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఉపాధ్యక్షుని. ఈరోజు నా రాజధానికి గతంలో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు. అలాగే ఇక ప్రైవేట్ భూమి కానీ అన్నీ కలిపి యాభై వేల ఎకరాలు ఉంది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకొక నలభై యాభై వేల ఎకరాలు అంటున్నారు. ఇవాళ తీసుకున్న వాటికి సరిగ్గా ఇప్పటికి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయలేదు. వాళ్ళు గత సంవత్సరం గత పరిపాలనలో పంతొమ్మిది నుంచి అలాగే ఇరవై నాలుగు వరకు కూడా ఆ రాజధాని రైతులు మరి మూడు రాజధానులు పెట్టడంతో చాలా ఉద్యమం చేశారు. భూములు ఇచ్చారు, చిన్న సన్నకారు రైతులు వాళ్ళందరూ ఇచ్చి వాళ్ళు రోడ్డును పడ్డారు. మరి దాన్ని వాళ్ళకు మంచి ప్రభుత్వం అనుకున్నాం, వచ్చింది. మా రైతులందరూ కూడా వ్యతిరేకించారు ఆ రోజు మూడు రాజధానుల్ని, అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకించినాయి. ఆ రోజు ఆయన మడమ తిప్పను అన్నవాడు ఇవాళ శాసనసభలో ఏం చెప్పాడు జగన్ గారు ఆ రోజున? ఇవాళ ఇరవై మూడు జిల్లాలుగా ఉన్న రాష్ట్రం పదమూడు జిల్లాలుగా ఏర్పడింది. ఈ పదమూడు జిల్లాల్లో ప్రాంతీయ విభేదాలు రాకుండా నేను ఒప్పుకుంటున్నానని చెప్పేసి వాగ్దానం చేసి, అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోలేదు, నేను ఇల్లు కట్టుకున్నాను ఇక్కడ అని చెప్పి కూడా నమ్మించి తీసుకొని వచ్చిన తర్వాత మూడు రాజధానులు చెప్పి. అందుకని ఆ రోజున మరి రైతాంగం ఇచ్చిన రైతాంగం అందరూ కూడా ఎంతో ఇబ్బంది పడ్డారు. మరి ఇచ్చి రోడ్డున పడ్డారు. ఇవాళ అనేక ఉద్యమాలు చేశారు, మహిళలను అనేక రకాలుగా మాట్లాడారు వాళ్ళు. అందుకని ఇవాళ తీసుకునే భూమి ఇప్పుడు తీసుకున్న వరకు వాళ్ళని హ్యాపీగా చేయాలి. వాళ్ళకి మంచి మరి ఆ రోజున మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసి వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లలో వాళ్ళకి మంచి ఇది ఇవ్వాలి. అది చేయకుండా ఇప్పుడు మళ్ళా పక్కన మళ్ళీ ఇరవై వేల ఎకరాలు అంటాం, అది ఎంత మట్టుకు సావో మరి ఈ ప్రభుత్వం ఆలోచించాలి. అయితే ఈ మధ్య వస్తున్నాయి, కొంత వెనక్కి వెళ్ళారన్నట్టు తెలుస్తుంది. వెళ్ళాలి, వెళ్ళకపోతే మాత్రం అది ఎందుకంటే ఇవాళ ఒకటి ఇవాళ వ్యవసాయం దండుగా ఉంది, అందుకే ఇవాళ భూములు ఇస్తున్నారు రైతులు. అంతేగాని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు చూసే వెళ్ళను కాదు. ఇవాళ వ్యవసాయం సంక్షోభంలో ఉంది, గిట్టుబాటు కావట్లేదు. ఇది ఇస్తే పదేళ్ళు కౌలు వస్తుంది, తర్వాత అభివృద్ధి అయ్యి రాజధానిలో మేము కూడా మరి కమర్షియల్ ఫ్లాట్లు లేదా రెసిడెన్షియల్ ఫ్లాట్లు ఇస్తున్నారు కదా, వాటిలో ఏదో బాగుంటుంది అని అనుకుంటున్నాడు ఇవాళ తాత్కాలికంగా. కానీ ఇవాళ అసలు చాలా తప్పు. ఇవాళ పంటలు పండే భూమి తీసుకోకూడదని రెండు వేల పదమూడు యాక్ట్లో ఉంది. ఇవాళ నువ్వు అసలు పంటలు పండే భూమి ఎందుకు తీసుకుంటున్నావు? ఇప్పుడు జనాభా పెరుగుద్ది, భూమి పెరగదు. ఆ భూమిలోనే అధికోత్పత్తి కోసం హైబ్రిడ్ హైల్డింగ్ రకాలు వచ్చినాయి ఇవాళ. అందుకని రెండు వేల పదమూడులో పార్లమెంట్లోనే చర్చించి పంటలు పండే భూమి తీసుకోకూడదని చెప్పి యాక్ట్లో పెట్టారు. అందుకే ఇవాళ బుద్ధి పేరు ఏది, ల్యాండ్ ఎక్విజేషన్ కాకుండా ల్యాండ్ పూలింగ్, అంటే భూ సేకరణ కాకుండా భూ సమీకరణ పేరుతోటి ఇవాళ తీసుకుంటా ఉన్నారు. అది రాబోయే రోజుల్లో అది చాలా, ఎందుకంటే ఇవాళ మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ముప్పై మూడు కోట్ల జనాభా, ఇవాళ నూట నలభై కోట్లు, ఇంకా పెరుగుద్ది, జనాభా పెరుగుద్ది. అందుకని ఆ జనాభాకి అవసరమైన ఆహారం రా ముందు బతకాలంటే ఆహారం కావాలి. దీంట్లో ఎంత డబ్బులు ఉండినా బంగారం ఉండినా వాళ్ళ ఆహారం పొట్ట నిండదు. అందుకని ఇవాళ ఈ ప్రభుత్వం కొద్దిగా అటువంటి ఆపాలి. ఎందుకంటే పక్కన మనకు విమానాశ్రయానికి ఐదు వేలు అంటున్నారండి. ఇవాళ గన్నవరంలో అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, అక్కడ మరి మళ్ళీ ఇంకో అంతర్జాతీయ ఇక్కడ ఇప్పుడు ఎందుకు ఇంత తీసుకొని మీరు ఏం చేస్తారు? ఇవాళ మీరు ఏమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయదలుచుకున్నారని చెప్పేసి మేము రైతు సంఘంగా అడుగుతున్నాం. మీరు అది చాలా తప్పు, దాని జోలికి వెళ్ళొద్దు, భూముల జోలికి. ఈ ఉండాటిని ఇప్పుడు తీసుకున్న వాటిని సరిగ్గా ఈ సిఆర్డీఏతో మీరు వాళ్ళని హ్యాపీగా వాళ్ళని సంతోషపరచండి. అంతేగాని మళ్ళీ ఆ భూములు తీసుకోవటం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రభుత్వానికి అట్లా తీసుకుంటే వ్యతిరేకత ఎదురవుద్ది. ఇప్పటికే సంవత్సరంలో వ్యతిరేకత మొదలైంది. అందుకని ఆ వ్యతిరేకతని మీరు గమనించి వెనక్కి తగ్గాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం.